కేవలం పాఠశాల తెరిపించినందుకు నక్సలైట్లు దూది అర్జున్ అనే ఒక ఉపాధ్యాయుడిని తన ఇంట్లో నిద్రిస్తుండగా పట్టుకెళ్ళి ప్రజాకోర్టు అని చెప్పి చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అతని మీదని కర్రలతో కొట్టి చంపడం జరిగింది. అరే అమ్మా, బడికి పోవద్దా రా నాయన, చదువుకోవద్దా? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుక్మా జిల్లాలో నక్సలైట్లు బలవంతంగా ఆ గ్రామస్తులను భయపెట్టించి ఆ పాఠశాలను మూపించారు. ఆ ఉపాధ్యాయుడు ఆ పాఠశాలను తెరిపిస్తే, అరే చదువుకుంటే జ్ఞానం వస్తుంది, చదువుకుంటే చైతన్యవంతులమవుతాము, చదువుకుంటే ప్రశ్నిస్తాము, చదువుకుంటే సమసమాజ నిర్మాణం పాత్రలమవుతామని చెప్పుకునే వీళ్ళు చంపడం ఏందిరా నాయన, చట్టాన్ని చేతిలో తీసుకోవడం ఏంది? ఏ కాలంలో ఉన్నారు ఇంకా మీరు? మరి ఆయన అలా సింపథైజర్ ఇవ్వాల ప్రొఫెసర్ కాసిం కావచ్చు, లేకపోతే హరగోపాల్ కావచ్చు, లేకపోతే కళ్యాణ్ రావు గారు కావచ్చు. అరే వీళ్ళందరూ విప్లవ రచయితల సంఘం అని చెప్పి అమాయక దళిత గిరిజన పిల్లల లోపల విషబీజాలు నాటి విప్లవం వర్ధిల్లాలి అని లేనిపోని పాటలు రాసి పాడి ఉద్రేకపరిచి వాళ్ళని అడవులపాలు చేసి నక్సలైట్లుగా మార్చి అట్లా అలా ప్రాణాలు పోవడానికి చంపేస్తున్నారు. ఇట్లా పిల్లల్ని బడి తెరిపించి పిల్లల్ని బడి తోలి చైతన్యం చేస్తుంటే ఉపాధ్యాయులను చంపేస్తున్నారు. మరి ఏం చేయాలరా నాయన చెప్పండి? ఈ ఎన్ని రోజులు మీరు అడవులలో తుపాకులు పట్టుకొని ఈ అమాయక పిల్లల్ని చంపేస్తుంటారు ఇట్లా మీరు? మళ్ళీ మీ పేరు మీదనేమో ఈ గ్రామాలల్లో, ఉస్మానియా యూనివర్సిటీలలో, లేకపోతే జాతీయవాద యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలలో ఇక మీ పేరు మీద ఓ అబ్బా మీ సింపథైజర్స్ ఆటలకైతే పాటలకైతే అదుద్దు అదుపు లేదు. వాళ్ళేమో ఏ బడికోవాలి ఏ బడికోవాలని వాళ్ళు ఊదర కొడుతుంటారు, బడి తెరిపిస్తేనే మీరు చంపేస్తారు. మరి ఎవడెక్కడ పోవాలి, ఏం చేయాలి? కాబట్టి మళ్ళీ వీళ్ళు ఇలా నినాదాలు ఏంది? ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, భారత ప్రజాస్వామ్యము నాశనమవుతుంది, ఈ బీజేపీ వాళ్ళు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకుంటారా నాయన? ఈ సంపడాలు ఇవి కాదు, ఒక చట్టం ఉంది, దానికి ఒక రాజ్యాంగం ఉంది. ఎవరైనా తప్పు చేస్తే కేసు పెట్టండి, ఆ చట్ట ప్రకారం తీసుకెళ్ళి జైలు వేస్తారు. కానీ ఈ సంపడం ఇవన్నీ ముందు వీళ్ళని తన్ని తరిమేయాలి. ఎవడన్నా అర్బన్ నక్సలైట్ పేరు మీద ఇక్కడ ఈ పిల్లలకు లేనిపోనివి ఈ సమసమాజ నిర్మాణం రావాలంటే ఆడులకి వెళ్ళాలి, తుపాకు కొట్టాలని ఈ సెంట్రల్ యూనివర్సిటీ పథకం పైన ఏసేపై ఈ కమ్యూనిస్టు ఈ నక్సలైట్ సింపతిలను తన్ని తరిమేస్తేనే ఇవాళ వీళ్ళ దళితులు ఆదివాసీల జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. వీళ్ళంతా సమాజానికి, అంబేద్కర్ రాజ్యాంగానికి చాలా పెద్ద ప్రమాదం. జై భీమ్, భారత్ మాతాకి జై.